హాయ్ అండి, welcome back to my channel. Long video పెట్టయితే చాలా నాళ్ళైంది కదండి, ఆల్మోస్ట్ 3 వీక్స్ పైన అయితే అయిపోయింది. అస్సలు టైం కుదరట్లేదండి. ఇంట్లో మా వారు మా అబ్బాయి స్వామి మాల వేసుకున్నారని చెప్పాను కదా, అస్సలు టైం అయితే సరిపోవట్లేదు అనమాట. అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఒక బుధవారం స్వామికి ఎంతో ప్రత్యేకమైన రోజు కదండి, ఆ రోజు స్వామికి ఎలాంటి పూజలు అయితే చేస్తారు అన్నది మీతో ప్రజెంట్ చేద్దామని అనుకుంటున్నాను. పదండి వీడియోలోకైతే వెళ్ళి చూద్దాం. ఇదిగోనండి, ఈ రోజు అయితే పంచామృత అభిషేకం చేస్తున్నారండి. ఈరోజు వెడ్నెస్డే అనమాట. పంచామృత అభిషేకం, అదేవిధంగా చందనం విభూతితో అయితే అభిషేకం చేస్తారనమాట. అదైతే నేను మీకు చూపిద్దామని చెప్పేసి ఈ రోజైతే వీడియో తీయడం జరిగింది. అందులోనూ ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కూడానండి. చూడండి, ఇంట్లో మార్నింగే అంటే మాల వేసుకున్నారు కదండి. ఈ 2 మంత్స్ అయితే మా వారి ఇంట్లో దీపారాధన అయితే చేస్తారనమాట. మార్నింగే లేచిపోయి బ్యాక్గ్రౌండ్లో ఆయన పూజ అయితే చేసుకుంటున్నారు. అదే మంత్రాలు అక్కడ వినిపిస్తున్నాయి అనమాట. తులసం దగ్గర దేవుడి దగ్గర కూడా నిత్య దీపారాధన అది చేసేసి పీఠంలో పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. చూస్తూ ఉండండి. చెప్పాను కదండి, బుధవారం రోజు ప్రతి బుధవారం శనివారం కూడా ఉదయాన్నే స్వామికి అయితే అభిషేకం చేస్తారనమాట. పంచామృత అభిషేకం, అలాగే స్వామికి ఎంతో ఇష్టమైన చందనం విభూతితో అయితే అభిషేకం చేస్తారు. ముందుగా గణపతికి, అదేవిధంగా లలితాంబికాదేవి అదే లక్ష్మీదేవికి పూజా కార్యక్రమాలు అయితే పీఠంలో నిర్వహించి తర్వాత ఇదిగోనండి స్వామివారిని అయితే ఇలాగ అభిషేకంకి అయితే ఇలాగ కూర్చోపెట్టారనమాట. అభిషేకం జరుగుతున్నంతసేపు కూడా ఓం నమో భగవతే హరిహరపుత్రాయ పుత్రలాభాయ శత్రునాశనాయ మదగజవాహనాయ శ్రీ ధర్మశాస్తే నమః అనే మంత్రం చెప్తూ అభిషేకం అయితే చేస్తామండి. స్వామివారికి అలాగా శరణఘోష లేదా ఇలా ఈ మంత్రంతో అయితే అభిషేకం చేస్తే చాలా ప్రీతికరం అనమాట. అందుకోసమని చేస్తూ చెప్తూ ఉంటారనమాట, ఎక్కడా కూడా ఆపు చేయకుండా.
పుత్రలాభాయ శత్రునాశనాయ మదగజ శ్రీ ధర్మశాస్త్ర నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం నమో భగవతే హరిహర పుత్రాయ పుత్రలాభాయ శత్రునాశనాయ మదగజ వాహనాయ శ్రీ ధర్మశాస్త్ర నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం నమో భగవతే హరిహర పుత్రాయ పుత్రలాభాయ శత్రునాశనాయ మదగజ వాహనాయ శ్రీ ధర్మశాస్త్ర నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం నమో భగవతే హరిహర పుత్రాయ పుత్రలాభాయ మదగజ వాహనాయ శ్రీ ధర్మశాస్త్ర నమః. శరణమయ్యప్ప. ఓం నమో భగవతే హరిహర పుత్రాయ పుత్రలాభాయ శత్రునాశనాయ మదగజ వాహనాయ శ్రీ ధర్మశాస్త్ర నమః.
పంచామృతాలు అదేవిధంగా విభూది చందనంతో కూడా అభిషేకం అయిపోయిన తర్వాత పవిత్రమైన గంగాజలంతో కూడా అభిషేకం అయితే చేస్తారండి.
శరణమయ్యప్ప.
చేసిన తర్వాత స్వామివారికి మళ్ళీ కుంకుమ బొట్లు దిద్ది అభిషేకానంతరం ఇవ్వాల్సిన హారతి అవన్నీ ఇచ్చిన తర్వాత స్వామివారిని మళ్ళీ శుభ్రం చేసి స్వామివారికి మళ్ళీ అలంకరించి మళ్ళీ మామూలుగా యథావిధిగా స్థానంలో పెట్టేసి పూజ అయితే చేస్తారనమాట.
ధర్మశాస్త్ర నమః. స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప.
చూస్తూ ఉండండి.
ఉమాల నమః, ధర్మశాస్త్ర నమః, వేదశాస్త్ర నమః, శాస్త్ర నమః, ఉమాశాస్త్ర నమః.
అలంకారం అంతా కూడా పూర్తయిన తర్వాత అష్టోత్తర నామాలతో పూజ అయితే చేస్తూ ఉన్నారండి. పూజ పూర్తయిన తర్వాత హారతి కూడా 6 గంటల సమయం కల్లా పూర్తి చేసేయాలన్నమాట. ఉదయం సమయాల్లో అయితే హారతి అయిపోయిన తర్వాత కర్పూర జ్యోతి కూడా అయిపోయిన తర్వాత పంచరత్న స్తోత్రాలు అయితే చదువుతారండి.
ఓం బాబాస మాత గణపతి సోదర షణ్ముఖ సోదర హరిహర పుత్ర స్వామికే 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 స్వామి భూం పార్వతి హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
ఇది ప్రతి ఒక్క పీఠంలోనూ కూడా జరిగే కార్యక్రమం అన్నమాట. పంచరత్న స్తోత్రాలు అదేవిధంగా క్షమాపణ మంత్రము అన్నీ కూడా చెప్తారనమాట. వినండి మీరు కూడాని.
స్వామియే శరణమయ్యప్ప. విప్రపూజ్యం విష్ణువంద్యం విష్ణు శంభో ప్రీషితం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. మత మాతాంగ గమనం కారుణ్యమృత పూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. అస్మత్లుస్కరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మృష్పదాతారం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. పాండే సంస్థలకం కేరళే కేలే విగ్రహం ఆర్తత్రాణ పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. ఓం భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రతుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. స్వభగవతే హరిహర పుత్రాయ పుత్రలాభాయ శత్రునాశనాయ మదగజ వాహనాయ శ్రీ ధర్మశాస్త్ర నమః. స్వామియే శరణమయ్యప్ప.
పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత అభిషేకం చేసిన ఆ పంచామృతం అంతా కూడా ఏం చేస్తాము అనేది మీ ఎవరికైనా సరే సందేహం ఉండొచ్చునండి. ఆ పంచామృతం అంతా తీసుకొని వెళ్ళి పారే నీళ్ళల్లో అయితే కలిపేస్తామన్నమాట. మాకు ఇక్కడ షీలానగర్ ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడ్ అయితే వాటర్ వెళ్తూ ఉంటుందన్నమాట. మేఘాద్రిగడ్డ వాటర్ కొంచెం వస్తుంది, అక్కడైతే కలిపేస్తారండి పూజా ద్రవ్యాలన్నీ కూడాని.
తర్వాత ఇదిగోనండి మా స్వామికి అయితే ఈరోజు లంచ్లోకి పప్పు, టమాటా, బెండకాయ వేపుడు, అదేవిధంగా బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి దోశ, బొంబాయి చట్నీ అయితే చేశాను అనమాట. బెండకాయ వేపుడులోకి ఇదిగోండి కోకోనట్ పౌడర్ అనమాట. అది కొబ్బరికాయలు రోజు ఉదయం సాయంత్రం కూడా కొడుతూ ఉన్నారు కదండి, అవి అయితే కొంచెం ఎండబెట్టి అలా పౌడర్లా చేసి వేపుళ్ళలోకి అలా జల్లుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పి అలా చేస్తూ ఉంటాను అనమాట. అయితే కోకోనట్ పౌడర్ ఇలా చేసుకునేటప్పుడు బ్యాక్ నుండే కొబ్బరి ముక్కకుండే బ్యాక్ బ్రౌన్ కలర్ పార్ట్ అంతా కూడా తీసేసి ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుంటే బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆయన అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. వీడిని చూడండి, బాయ్ చెప్పడానికి అనేసి వచ్చి మొత్తం ఆ రోప్ అంతా కూడా చుట్టేసుకున్నాడు వాడికి. అంత అయిపోయిన తర్వాత లంచ్ అవన్నీ అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఇదిగోనండి పూజకు కావాల్సిన పూజలో వాడిన ఉదయం పూజలో వాడిన సామాన్లు అన్నీ కూడా తీసి శుభ్రం చేసుకుని పెట్టుకుంటే మళ్ళీ సాయంత్రం పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి కదా. మొత్తం అన్నీ కూడా శుభ్రం చేసేసి ఇల్లు గుమ్మాలు రెండు పూట్లా కూడా తుడిచి తడిగుడ్డ పెడతామండి. ఎందుకంటే ఇంట్లోనే సన్నిధానం ఉన్నది కాబట్టి రెండు పూట్లా కూడా ఇల్లు శుభ్రం చేసుకుంటాం అన్నమాట. ఇంటికి మాపింగ్ కూడా రెండు పూట్లా పెడతాను అనమాట అండి. మాప్ చేయడం కూడా రెండు పూట్లా చేస్తాను. ఇంట్లో పీట ఉన్నదంటే మామూలు విషయం కాదండి, చాలా జాగ్రత్త ఉండాలన్నమాట. అంతా అయిపోయిన తర్వాత ఇదిగోనండి నేనైతే స్నానం చేసేసి వచ్చేసాను అనమాట. వచ్చేసి పీఠంలో అన్నీ కూడా అమర్చి ఇచ్చేస్తాను అనమాట అండి, సర్దేసి పెట్టేస్తాను. ఎందుకంటే మా స్వామి ఆఫీస్కి వెళ్ళి వచ్చి అన్నీ చేసుకోవాలి అంటే కొంచెం ఆయనకి రిలాక్సేషన్ ఉండదు కదా, అందుకోసమని చెప్పి అంత టైం కూడా ఆయనకి సరిపోదు కదా అని చెప్పి మొత్తం అన్నీ కూడా నేనే అన్నీ రెడీ చేసి పెట్టేస్తే స్వాములు ఇద్దరు వచ్చి పూజ అయితే చేసుకుంటారనమాట. దీక్ష తీసుకున్న స్వామితో పాటు వారి భాగస్వామి అంటే భార్య కూడా దీక్ష తీసుకున్నట్టే లెక్కండి. అంటే వారు మాల వేసుకుంటారు, భార్య అనేది మాల వేసుకోదు అంతే అన్నమాట. మిగిలిన నియమాలన్నీ కూడా భర్తకి ఎట్లా స్వామికి ఎలా ఉంటాయో భార్యకు కూడా అలాగే పాటిస్తుంది కాబట్టి ఎటువంటి తప్పు ఉండదన్నమాట. అంటే ఆడవాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ టైంలో తప్ప మిగిలిన టైంలో అయితే అన్నీ కూడా చేయొచ్చు అనమాట అండి. అందుకు పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసేసి పెట్టేస్తాను అనమాట. ఈరోజు బుధవారం కూడా కదండి, 18 దీపాలు పీఠంలో అయితే పడి పూజ అనేది చేస్తారనమాట ప్రతి ఒక్క పీఠంలోనూ కూడా. మాకు అంత ప్లేస్ అయితే సరిపోదన్నమాట, 18 మెట్లు పెట్టి పడి పూజ చేసేంత ప్లేస్ అయితే లేదనమాట. అందుకని ఈ విధంగా పెట్టుకొని 18 దీపాలు అయితే పెడతామండి. 18 దీపాలకి పూజ అది చేసి మామూలుగా హారతదంతా కూడా సాయంత్రం హారతదంతా కూడా చేస్తారనమాట. ముందైతే నేను అన్నీ కూడా పెట్టేసి సర్దేసి ఇచ్చేస్తానమాట.
స్వామివారికి బట్టలు అలంకరించడం అంతా కూడా నేనే చేస్తానండి ప్రతిరోజు కూడాని. చెప్పాను కదండి, స్వామికి అయితే అంత టైం అయితే ఉండదన్నమాట. పాపం వచ్చి మళ్ళీ వెంటనే స్నానం చేసి పూజ అది చేసుకునేసరికి టైం అయితే కొంచెం పడుతుంది కదా. కొంచెం అయినా వాళ్ళు రిలాక్స్ అవ్వాలి కదా. మార్నింగ్ ఎప్పుడో లేస్తారు, 3 o'clock కల్లా లేచి వాళ్ళన్నీ కూడా సిద్ధం చేసుకునేసరికి మార్నింగ్ టైంలో అయితే నేను ఏమి చేయనండి. ఈవినింగ్ టైంకి మాత్రం అన్నీ కూడా రెడీ సిద్ధం చేసి అయితే ఇస్తానన్నమాట పూజ దగ్గరికి కావాల్సినవన్నీ కూడాని. అందులోనూ బుధవారం పూజ అంటే కొంచెం ఎక్కువగానే ఉంటుందన్నమాట. 18 దీపాలు పెట్టి వాటిలో ఒత్తులు వేసి నూనె వేసి అన్నీ చేయాలంటే అది చిన్న పని మాత్రం కాదండి. స్వామికి అలంకరించి అదిగోనండి కిరీటం అయితే పెడుతున్నాను అనమాట. ఇవన్నీ కూడా మా దగ్గర ఏమేమి పెడతాము, స్వామికి ఎలా అలంకరిస్తాము అనేది కూడా నేను మీకు అంతా కూడా ఒక వీడియో తీసాను అనమాట. మీకు నేనైతే షేర్ చేస్తానండి అది నెక్స్ట్ వీడియోలోని. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్లీ ఫర్ ఓన్లీ పీఠం సమయంలోనే తీస్తామన్నమాట అండి. ఇదంతా కూడా అయ్యప్ప స్వామి సెట్ అంతా కూడా సపరేట్ అనమాట అండి. మేము డైలీ నిత్య పూజల్లో ఎప్పుడూ కూడా వాడమండి ఇవన్నీ కూడాని. ఒక దీపం అయితే ఓవర్ స్వామికి, ఒక దీపం అయితే అయ్యప్ప స్వామికి పెట్టి 18 మెట్లకి 18 దీపాలు అన్నట్లుగా అయితే పెట్టాను అనమాట. మీకు అక్కడైతే చూపిస్తున్నాను అనమాట. అన్నిట్లోనూ ఒత్తులేసి నూనె అయితే నింపేసి రెడీగా పెట్టేస్తాను అనమాట. స్వామాలు వచ్చి ఇంకా పూజ చేసుకోవడమే. తర్వాత వచ్చేసి ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అండి. బుధవారం పడింది కదా. నేనైతే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఎన్ఏడి కొత్త రోడ్లోనే ఉన్నదండి. చాలా బాగా చేస్తారనమాట, పెద్ద తీర్థంలా అవుతుందన్నమాట. నేనైతే ఇవన్నీ కూడా రెడీ పెట్టేసి గుడికి అయితే వెళ్ళేసి వస్తాను. చూడండి స్వామి ఎంత అందంగా ఉన్నారు కదా. ఇగోనండి టెంపుల్ చూసారా, మొత్తం చాలా పెద్ద తీర్థంలా జరుగుతుందన్నమాట ఎన్ఏడి కొత్త రోడ్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దగ్గర. నేనైతే టెంపుల్కి వెళ్ళి దర్శనం కూడా చేసుకొని వచ్చేసాను అనమాట. కళ్యాణాలు కూడా చేస్తారండి ఉదయం సమయంలో టెంపుల్ దగ్గర సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజుని. అదేవిధంగా సాయంత్రం హోమం కూడా కాలుస్తారనమాట అండి. హోమానికి అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నారనమాట. ఇప్పుడు హోమం కూడా పూర్ణాహుతి కూడా చేస్తారు. అయిపోయిన తర్వాత నేను ఇంటికి వచ్చే సమయానికి కరెక్ట్గా పూజ అయితే అయిందనమాట. అయ్యప్ప స్వామి పూజకైతే అందేసుకున్నాను. ఇదిగోనండి దీపాలన్నీ కూడా వెలిగిస్తున్నారు చూసారు కదా. 18 దీపాలు కాక ఒక దీపం ఎక్స్ట్రా ఉంది. ఎవరికైనా డౌట్ రావచ్చండి, అది ఓవర్ స్వామికి అయితే ఖచ్చితంగా పెడతారనమాట అండి. పీఠంలో ఏ స్వామి అయినా సరే ముందు ఓవర్ స్వామికి చేసిన తర్వాతనే అయ్యప్ప స్వామికి పెడతారు. ఇదేనండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.